Tirumala శ్రీవారి kalyanakatta లో పరిశుభ్రత ఇంకా మెరుగుపరచాలని, తలనీలాలు సమర్పించే భక్తులకు నిరంతరాయంగా వేడినీరు అందేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఈవో శ్రీ జె శ్యామలరావు ఆదేశించారు. Tirumala లోని ప్రధాన kalyanakatta ను ఈవో, జేఈఓ శ్రీమతి గౌతమితో కలిసి kalyanakatta లో భక్తులకు అందుతున్న సౌకర్యాలను పరిశీలించారు. kalyanakatta లో ఇంకనూ శుభ్రపరిచి తల వెంట్రుకలను ఎప్పటికప్పుడు తీసివేసి ఆ ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచాలని ఆరోగ్యశాఖ అధికారులను ఆదేశించారు. బాత్రూంలు, ఇతర హాల్స్ ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచడం ద్వారా భక్తులకు ఇబ్బందులు లేకుండా ఉంటుందన్నారు. kalyanakatta లో విధులు నిర్వహిస్తున్న సిబ్బందికి డిటిఎస్ ఏజెన్సీ వారు నాణ్యమైన శానిటరీ పరికరాలు, వస్తువులు ఎప్పటికప్పుడు సరఫరా చేసేటట్లు చర్యలు తీసుకోవాల్సిందిగా సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా kalyanakatta లోని అత్యంత పాత గీజర్లు, పగిలిన టైల్స్ను గమనించి వాటిని వెంటనే మార్చాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. అలాగే విరిగిన నీటి కుళాయిలు, పనిచేయని ఎలక్ట్రికల్ స్విచ్ బోర్డుల స్థానంలో కొత్తవి ఏర్పాటు చేయాలన్నారు. పెండింగ్లో ఉన్న సివిల్, ఎలక్ట్రికల్, ఇతర ఇంజనీరింగ్ పనులను త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. అనంతరం ఈవో మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని తనిఖీ చేశారు. టిటిడి అందిస్తున్న అన్నప్రసాదాలలో అన్నం బాగా ఉడికిందా, కూరలు ఎలా ఉన్నాయని భక్తులను అడిగి తెలుసుకున్నారు. అన్నప్రసాదాలపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. తరువాత చేతులు కడుక్కునే కుళాయిలు కొన్ని పనిచేయడం లేదని వాటిని మార్చాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న.